ఆత్మరక్షణతో పాటు శారీరక దారుఢ్యం, మానసిక దృఢత్వం వీటి కోసం కరాటే ఉపయుక్తకరంగా ఉంటుందని రామగుండం సీపీ ఎం శ్రీనివాస్ అన్నారు. 9వ జాతీయ martial arts championship kung fu karate పోటీలు హన్మకొండ కాజీపేటలో కజం స్పోర్ట్స్ కరాటే కుంగ్ఫు మాస్టర్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. ఈ పోటీలలో గోదావరి ఖనితో పాటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి కరాటే విద్యార్థులు పాల్గొన్నారు. గోదావరిఖని గాంధీనగర్లోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ సంస్థ పిల్లలు, గోదావరి ఖనిలోని వివిధ స్కూళ్లకు చెందిన విద్యార్థిని విద్యార్థులు వరంగల్లో జరిగిన జాతీయ స్థాయి ఓయంచింగ్ కుంగ్ఫు కరాటే పోటీల్లో ప్రతిభ కనబరిచారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుంచి హుయాన్చింగ్ kung fu martial arts master M Rajesham ఆధ్వర్యంలో 10 మంది విద్యార్థులు పాల్గొన్నారు. 14 సంవత్సరాల విభాగంలో K Niharika, MD Ghouse Ayan gold medal సాధించారు. 12 సంవత్సరాల విభాగంలో Y Tejasri, SK Rayan gold medal, 10 సంవత్సరాల విభాగంలో G Lakshmi, G Ramulu gold medal, M Shyam silver medal, Akshara Sanjeev bronze medal సాధించారు. ఎస్కే ఆర్యన్ గోల్డ్ మెడల్ సాధించారు. ఈ మేరకు గురువారం ప్రతిభ కనబర్చిన విద్యార్థి విద్యార్థులకు రామగుండం పోలీస్ కమిషనర్ ప్రశంసా పత్రాలను, మెడల్స్ అందజేసి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ కరాటే ప్రతిభను కనబరిచిన విద్యార్థులను అభినందించడం జరిగిందని, విద్యార్థులు కరాటేలో మరిన్ని మెడల్స్ సాధించుకోవాలని కోరారు.
మాస్టర్ రాజేష్ గారు, తర్వాత మీ పేరు రాజయ్య గారు, వీళ్ళందరూ చాలామంది పిల్లలు కరాటేలో బాగా నిష్ణాతులైన వాళ్ళని తీసుకువచ్చి నా దగ్గర కలవడం జరిగింది. వీళ్ళు కొంతమంది దీంట్లో అనాథాశ్రమం నుంచి కూడా ఉన్నారు. వీళ్ళు దీంట్లో కరాటేలో ప్రాక్టీస్ చేసి మెడల్స్, తర్వాత ఈ అవార్డ్స్ సంపాదించారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తాను.
కాగా ఓయన్ చుంగ్ కుంగ్ఫు గ్రాండ్ మాస్టర్ రాజేశం ఆధ్వర్యంలో జరిగిన జాతీయ స్థాయి పోటీలో చీఫ్ మాస్టర్ కె రాములు, రాజయ్య, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.